Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీతో సిక్స్ మంత్స్ అబోవ్ పిల్లలకి ఇంట్లో ఈజీగా homemade cerlac ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. తప్పకుండా చూడండి. కొత్తగా పిల్లలకి ఎవరైనా సాలిడ్స్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ homemade cerlac ఒకసారి ట్రై చేయండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను కూడా మా పాపకు స్టార్టింగ్ ఇదే ట్రై చేస్తున్నానండి. తను కూడా చాలా బాగా తింటోంది. వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. మన హోమ్ మేడ్ ఉగ్గు ప్రిపేర్ చేసుకుందామా? ముందుగా ఒక ప్లేట్లోకి నేను వన్ కప్ రైస్ తీసుకుంటున్నాను. చాలా తక్కువ క్వాంటిటీలో చేసుకోండి స్టార్టింగ్ అయితే. చూడండి, ఒక గ్లాస్ రైస్కి నేను వన్ స్పూన్ యాడ్ చేస్తున్నాను అంతే అండి. పప్పులన్నీ నేనైతే మసూర్ దాల్, అలాగే కందిపప్పు, పెసరపప్పు, పచ్చిశనగపప్పు అన్నీ ఒక్కొక్క స్పూన్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. అలాగే గ్రీన్ మూంగ్ దాల్ ఉంటుంది కదండి, అది కూడా వేస్తున్నాను. అలాగే ఒక నాలుగు బాదాం, ఇంకా నాలుగు కాజు కూడా యాడ్ చేస్తున్నాను. పిల్లలకి మంచి ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. అలాగే వన్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అలాగే కొద్దిగంటే కొద్ది క్వాంటిటీలో వాము యాడ్ చేస్తున్నాను. ఈ జీలకర్ర వాము వేయడం వల్ల పిల్లలకు ఈ cerlac అనేది చాలా ఈజీగా అరుగుతుందండి. చూసారు కదా, రైస్ ఎక్కువగా తీసుకున్నాను, మిగతా పప్పులన్నీ వన్ వన్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ స్టార్ట్ చేసే వాళ్ళైతే చాలా తక్కువగా చేసుకోండి, పిల్లలు లైక్ చేస్తారో లేదో తెలియదు కదా. సో కొద్దిగా చేసుకుంటే మనం వాళ్ళకి ఒకసారి ట్రై చేస్తే తెలుస్తుంది. చూసారు కదా, వీటన్నిటిని బాగా వాష్ చేసుకోవాలండి. టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని మినిమం టూ అవర్స్ అన్నా నానపెట్టుకోవాలి.
చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి అరిగించుకోవడానికి చాలా టైం పడుతుంది. సో అందుకని వీటన్నిటిని ఒక టూ త్రీ అవర్స్ నానబెట్టుకోవడం వల్ల వాటిలో ఉండే ఆయిల్ కంటెంట్ అనేది వెళ్ళిపోతుంది. సో బేబీస్కి చాలా ఈజీగా అరుగుతుందన్నమాట. మనం ఈజీగా అరగడానికి కూడా కొద్దిగా వాము జీలకర్ర కూడా యాడ్ చేసాం కదండి. సో టెన్షన్ ఏమొద్దు, చాలా త్వరగా అరిగిపోతుంది, చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది పిల్లలకి. చూసారా, ఇలాగా వాష్ చేసుకొని బాగా నానపెట్టుకోవాలండి two hours or three hours. తర్వాత వాటర్ అన్నింటినీ ఫిల్టర్ చేసుకొని ఇలాగా సన్ డ్రై చేసుకోవాలి. ఇలాగా సన్ డ్రై చేసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చూడండి, ఇలాగా మొత్తం సన్ డ్రై చేసుకోవాలి. ఫుల్గా డ్రై అయిపోవాలండి ఈ రైస్ అంతా. చిన్నపిల్లలకి ఆయిల్స్ని అరిగించుకునేంత కెపాసిటీ ఉండదండి. సో ఇలాగా నానపెట్టుకొని సన్ డ్రై చేసుకోవడం వల్ల మనకు ఈజీగా ఈ cerlac అనేది వాళ్ళకి డైజెస్ట్ అవుతుంది. చూసారు కదా, ఇలాగా కంప్లీట్గా డ్రై అయిపోవాలి. చూసారు కదా, ఇలాగ పూర్తిగా డ్రై అయిన తర్వాత ఇలాగ పొడి పొడిగా ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం దూరగా వేయించుకోవాలన్నమాట. రెసిపీ చూసే కన్నా ముందు మీతో ఒక చిన్న వీడియో షేర్ చేశాను, చూసేయండి. ఇలాగ చిన్న పిల్లలకి విటమిన్ డి త్రీ డ్రాప్స్ అనేది చాలా కంపల్సరీగా వేయాలండి. అలాగే మల్టీవిటమిన్ డ్రాప్స్ కూడా నేను కూడా వాడుతున్నాను. విటమిన్ డి త్రీ డ్రాప్స్ ఎందుకంటే తల్లిపాలలో విటమిన్ డి త్రీ అనేది ఉండదండి. సో మనం ఎక్స్టర్నల్గా పిల్లలకి ఇవ్వాల్సి ఉంటుంది. నేనైతే రోజు కంపల్సరీగా మా పాపకి ఇస్తున్నాను. చూడండి ఎంత ఇష్టంగా సిరప్స్ అయితే తీసుకుంటుంది. చూసారా, మా పాప అల్లరిని మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. ఇలాగా పొద్దునే లేవగానే డ్రాప్స్ అయితే వేసిన తర్వాత ఇలాగా కొద్దిసేపు ఆడుకుంటుందండి. తనకు రైమ్స్ ఉంటే చాలు, ఏడ్చకుండా బాగా ఎంజాయ్ చేస్తుంది తన ప్లే టైంని. నాకైతే బాగా సపోర్ట్ చేస్తుంది. చూసారు కదా, ఇలాగా కొద్దిసేపు రైమ్స్ చూస్తూ ఆడుకుంటూ ఉంటుందండి. చిన్నపిల్లలకి కంపల్సరీగా విటమిన్ డ్రాప్స్ అలాగే మల్టీవిటమిన్ సిరప్స్ అయితే ఖచ్చితంగా వాడండి. వాళ్ళకి కొంచెం హెల్తీగా ఇంకా బలంగా ఉంటారు. చూసారు కదా, ఇలాగా ఆడిన తర్వాత పాలు తాగి ఫ్రెష్ అవుతుందండి. చూసారా, ఫ్రెష్ అయ్యి బాగా ఆడుకుంటూ ఉంటుందండి.
మా పాపకైతే సిక్స్ కంప్లీట్ అయ్యి సెవెంత్ మంత్లోకి వచ్చింది. అల్లరి కొద్దిగా ఎక్కువ కూడా అయింది. నేను కూడా ఇప్పుడిప్పుడే పాపకి సాలిడ్స్ అనేది స్టార్ట్ చేశాను. నేను చూపిస్తున్న ఈ homemade cerlac కూడా మా పాప తింటోందండి. తను చాలా బాగా ఎంజాయ్ చేస్తోంది. నేనైతే ఫస్ట్ తినేది అనుకున్నాను, బట్ చాలా ఇష్టంగా తింటోంది. అలాగే నేను ఫ్రూట్స్ కూడా ఇంట్రడ్యూస్ చేశాను. మరి మన homemade cerlac ప్రిపేర్ చేసుకుందామా? చూసారు కదా, అలాగా సన్ డ్రై చేసిన తర్వాత ఒక పెనంలో మనం దోరగా వేయించుకోవాలండి ఈ పప్పులన్నింటినీ. మీడియం ఫ్లేమ్లోనే ఈ పప్పులన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూగా ఫ్రై చేస్తూ ఉండండి, ఎందుకంటే జీలకర్ర వాము ఉంది కదండి, అవి కొద్దిగా మాడే ఛాన్స్ ఉంది. సో కలుపుతూనే ఉండండి. చూసారు కదా, ఇలాగా కంటిన్యూగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మనకు ఇవి వేగేటప్పుడు చాలా మంచి వాసన అయితే వస్తుంది. మనకు అప్పుడే తెలిసిపోతుందండి ఇవి ఫ్రై అయినాయా లేదా అని. చూసారు కదా, ఇలాగా చక్కగా ఫ్రై చేసుకోవాలి. కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మనం రఫ్గా బ్లెండ్ చేసుకుంటే మళ్ళీ జల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో అలా కాకుండా మెత్తగా ఇలాగా చూసారు కదా, ఇలాగా మెత్తగా పౌడర్గా చేసుకుంటే మనం జల్లెడ పట్టుకోవాల్సిన అవసరం కూడా లేదండి. చాలా స్మూత్గా బ్లెండ్ చేసుకోండి పౌడర్ని. చూసారు కదా, మన homemade cerlac అనేది రెడీ అయింది. చాలా మంచి అరోమా వస్తుందండి. పిల్లలకి చాలా బలం కూడా. ఇందులో అన్ని రకాల పప్పులు వేసాం కదండి, వాళ్ళకు చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. చక్కగా ప్రోటీన్ అందుతుంది ఈ సెర్లాక్లో. ఇప్పుడు ఈ సెర్లాక్ని ప్రిపేర్ చేసుకోవాలి. చాలా కొద్ది క్వాంటిటీలో చేసుకోండి. స్టార్టింగ్ ఒక్క స్పూన్ యాడ్ చేస్తున్నాను నేనైతే. ఒక కప్లో ఒక స్పూన్ యాడ్ చేసి ఈ పౌడర్ని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మీరు హాట్ వాటర్ అయినా వేసుకోవచ్చు, నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. వాటర్ అంతా రోలింగ్ బాయిల్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ టైంలో కొద్దిగా పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు, పిల్లలకి ఇంట్రడ్యూస్ చేయాలనుకునే వాళ్ళు, లేదంటే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఒక టూ డ్రాప్స్ గీ యాడ్ చేశాను, సాల్ట్ ఏం యాడ్ చేయలేదు. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న ఈ cerlac పౌడర్ వాటర్ ఉంటుంది కదండి, ఇప్పుడు ఇందులోకి వేసుకొని బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ ఉగ్గు అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇలాగా చిక్కబడుతుంది.
మనకు కొంచెం లూజ్గా కాకుండా కొద్దిగా సాలిడ్గా ఉండేటట్టు మనం బాయిల్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు, పిల్లలు ఈజీగా తినేస్తారు. ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత పిల్లలకి పెట్టాలి. కూల్ అయిన తర్వాత ఇంకా కొంచెం గట్టి పడుతుందండి. చూసారు కదా, ఇలాగ జారుగా ఉంటే చాలు, పిల్లలు ఈజీగా తినేస్తారు. చూసారు కదండి, ఈ homemade cerlac చాలా హెల్తీ అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అన్ని రకాల పప్పులు ఉంటాయి కదండి. సో మీరు కూడా తప్పకుండా మీ పిల్లలకి సాలిడ్స్ స్టార్ట్ చేస్తున్న వాళ్ళైతే ఇది ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మనకు ఈ పౌడర్ అనేది వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఇలాగా ఎయిట్ ఎయిట్ గ్లాస్ కంటైనర్లో మనం ఈ పౌడర్ని స్టోర్ చేసుకుంటే ఈజీగా వన్ మంత్ వరకు మనం ఈ పౌడర్ని స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయటైనా ఉంటుందండి వన్ మంత్ అయినా. ఇలాగా ఒకసారి చేసి పెట్టుకోండి, పిల్లలకి డైలీ చేసి పెట్టచ్చు హ్యాపీగా. చూసారు కదా, మా పాపకైతే ఫీడ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా తింటుందో. ఫస్ట్లో కొద్దిగా మారం చేసింది, తర్వాత టేస్ట్ చూశాక తను చాలా బాగా ఇష్టపడింది. చూడండి, నేనైతే ఆఫ్టర్నూన్ టైంలో పాపకైతే ఈ cerlac పెడుతున్నానండి. అప్పుడైతే వాళ్ళకు చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. చూసారా, చాలా ఇష్టంగా తింటూ ఉంది. మీరు కూడా ఒకసారి ఈ హోమ్ మేడ్ సెర్లాక్ని ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. Thank you for watching my video. See you all very soon. Take care. Bye.